Welcome to Ramoj T V.
యూనియన్ బ్యాంక్ సేవలు సద్వినియోగం చేసుకోండి. యూనియన్ బ్యాంక్ఆఫ్ఇండియారీజినల్ మేనేజర్ జితేంద్ర మిశ్రా. దేశంలోనే అత్యధిక గుర్తింపు పొందిన యూనియన్ బ్యాంక్ ఆఫ్ ఇండియా సాధారణ వర్గాల నుండి ఉన్నతమైన వర్గాల వారికి వివిధ రకాల రుణ సౌకర్యాలు కల్పించి ప్రోత్సహిస్తోందని, ఈ బ్యాంకు సేవలను సద్వినియోగం చేసుకోవాలని యూనియన్ బ్యాంక్ఆఫ్ఇండియారీజినల్ మేనేజర్ అనంతపురం జితేంద్ర మిశ్రా పిలుపునిచ్చారు. గురువారం పట్టణంలోని రాయల్ ఫంక్షన్ హాల్లో యూనియన్ బ్యాంక్ ఆఫ్ ఇండియా సేవలపై మెగా రిటైల్ ఎక్స్పో, మెగా అవగాహన సదస్సు, రుణ మేళా నిర్వహించారు. స్థానిక బ్యాంక్ మేనేజర్ రాజేష్ అధ్యక్షతన ఏర్పాటు చేసిన కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన రీజనల్ మేనేజర్ జితేంద్ర మిశ్రా మాట్లాడుతూ, యూనియన్ బ్యాంకు నియమ నిబంధనల మేరకు వివిధ రకాల రుణాలు మంజూరు చేయడం జరుగుతుందన్నారు. పట్టణ, గ్రామీణ ప్రాంతాలలో మరింత మెరుగైన సేవలు అందించాలన్న ఉద్దేశంతో ప్రత్యేకంగా మెగా రిటైల్ ఎక్స్పో, రుణ మేళా, అవగాహన సదస్సు ఏర్పాటు చేయడం జరిగిందన్నారు. అర్హత గల వారికి సరసమైన వడ్డీ రేట్లతో ద్విచక్ర వాహనాలకు, కార్లు, గృహ నిర్మాణాలకు, ఉన్నత విద్యాభివృద్ధికి విద్యా రుణాలు మంజూరు చేయడం జరుగుతుందన్నారు. అర్హత గలవారు సద్వినియోగం చేసుకోవాలని ఆయన కోరారు. ఈ కార్యక్రమంలో డిఆర్హెచ్ భూషణ్ రెడ్డి, ఆర్ఎల్పి వెంకటేశ్వర్లు, చీఫ్ మేనేజర్లు రాము, బిశ్వభూషణ్ మొహంతి మరియు ఆంజనేయ మొహంతి, సమీప ప్రాంతాల యూనియన్ బ్యాంక్ మేనేజర్లు, బిల్డర్స్, కారు, ద్విచక్ర వాహన షోరూం డీలర్లు, కస్టమర్లు తదితరులు పాల్గొన్నారు.